మీరు మీ నెట్వర్క్ని JIO లేదా AIRTEL నుంచి BSNL కి పోర్ట్ అవుదామా వద్దా అన్న సందేహంలో ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. BSNL లోకి పోర్ట్ అయ్యే ముందు మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. BSNL చూసినట్లయితే ఇండియాలో ప్రతి చోట కనెక్టివిటీ ఉండి టూ జీ నెట్వర్క్ మీద రన్ అవుతుంది. JIO మరియు AIRTEL లేని ప్రదేశాల్లో కూడా BSNL నెట్వర్క్ టూ జీ మీద రన్ అవుతుంది. కాకపోతే BSNL యొక్క మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే దాని యొక్క నెట్వర్క్ స్పీడు. చాలా విలేజెస్లో ఇంకా BSNL టూ జీ నెట్వర్క్ మీద రన్ అవుతుంది. పట్టణ ప్రాంతాల్లో మాత్రం ఫోర్ జీ మీద రన్ అవుతుంది. పట్టణ ప్రాంతాల్లో కంపేర్ చేస్తే JIO మరియు AIRTEL ఫోర్ జీ స్పీడ్ల కన్నా BSNL ఫోర్ జీ స్పీడ్ సగటున కాస్త తక్కువగానే ఉంటుంది. పట్టణ ప్రాంతాల్లో చాలా వరకు JIO మరియు AIRTEL ఫైవ్ జీ నెట్వర్క్ మీద రన్ అవుతుంటే BSNL ఇప్పుడిప్పుడే ఫైవ్ జీ నెట్వర్క్ని డెవలప్ చేస్తూ ఉంది. రాబోయేటువంటి ఐదారు నెలల్లో BSNL కూడా ఫైవ్ జీ నెట్వర్క్ మనం పట్టణ ప్రాంతాల్లో చూడవచ్చు. రతన్ టాటా గారు పదహైదు వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ BSNL పై చేశారన్న విషయం మనందరికీ తెలిసిందే. దీని ద్వారా JIO మరియు AIRTEL తో సరిసమానంగా నెట్వర్క్ స్పీడ్లో BSNL అనేది పోటీ చేస్తుందన్న సంగతి మనం తెలుసుకోవచ్చు. ఇదంతా జరగడానికి ఇంకా ఒక ఐదారు నెలలు కానీ ఒక సంవత్సరం కానీ పట్టవచ్చు. అయితే BSNL లోకి మీరు ఇప్పుడే మారదలుచుకుంటే మీరు ముందుగా ఎలాంటి యూజరో మీరు తెలుసుకోవాలి. మీరు కనుక మీ రోజువారీ డేటా వినియోగం కోసం కేవలం మొబైల్ మీద ఆధారపడి ఉంటే BSNL నెట్వర్క్లో మీరు నెట్వర్క్ ఇష్యూస్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు మీరు రీల్స్ చూసేటప్పుడు లేదా యూట్యూబ్ వీడియోలు చూసేటప్పుడు బఫరింగ్ లాంటివి. మీరు కనుక ఎక్కువగా ట్రావెల్ చేసేవారైతే మీరు వెళ్ళే ప్రతి చోట కాల్స్ మాట్లాడుకోవడానికి BSNL టూ జీ కవరేజ్ ఉంటుంది, కానీ ఇంటర్నెట్ వాడుకోవడానికి ప్రతి చోట ఫోర్ జీ ఉండదు. అలా కాకుండా మొబైల్ ఇంటర్నెట్తో పని లేదు, చాలా వరకు ఇంటిలో కానీ ఆఫీస్లో కానీ వైఫై ద్వారా ఇంటర్నెట్ వినియోగిస్తున్నట్లయితే మీరు BSNL కి పోర్ట్ అవ్వచ్చు. JIO మరియు AIRTEL లో మనకు వాయిస్ ఓవర్ ఎల్టీఈ ఫెసిలిటీ అంటే ఫోర్ జీ నెట్వర్క్ ద్వారా వాయిస్ కాల్స్ చేసే ఫెసిలిటీ ఉంది. అయితే BSNL నెట్వర్క్లో ఈ ఫెసిలిటీ ఇప్పుడిప్పుడే మనకు ప్రారంభం అవుతూ ఉంది. అంతేకాకుండా JIO మరియు AIRTEL లో వాయిస్ ఓవర్ వైఫై ఫెసిలిటీ కూడా చాలా రోజుల నుంచి అందుబాటులో ఉంది. అయితే ఇటువంటి ఫెసిలిటీ ఏది కూడా BSNL నెట్వర్క్లో లేదు. వాయిస్ ఓవర్ వైఫై ఫెసిలిటీ అంటే మనం టవర్ నుంచి నెట్వర్క్ సిగ్నల్ సరిగ్గా లేనప్పుడు ఒకవేళ మనం గనక ఏదైనా వైఫై నెట్వర్క్కి కనెక్ట్ అయి ఉంటే మనం చేసే వాయిస్ కాల్స్ అనేవి ఆటోమేటిక్గా టవర్ ద్వారా కాకుండా వైఫై ద్వారా వెళ్తాయి. దీనినే వైఫై కాలింగ్ ఫెసిలిటీ అని కూడా అంటారు. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ స్మార్ట్ ఫోన్లలో సెట్టింగ్స్లో ఈ ఆప్షన్ ఉంటుంది. మనం JIO లేదా AIRTEL నెట్వర్క్ వాడేటప్పుడు ఈ ఆప్షన్ ఎనేబుల్ చేసుకుంటే మనకు వర్క్ అవుతుంది. వాయిస్ కాల్స్ అనేవి టూ జీ నెట్వర్క్తో కంపేర్ చేస్తే ఫోర్ జీ లేదా ఫైవ్ జీ నెట్వర్క్లో చాలా స్పష్టంగా ఉంటుంది. దీనినే మనం హెచ్డి వాయిస్ కాలింగ్ అని కూడా అంటాము. ఓవరాల్గా చెప్పాలంటే మీరుండే ఏరియాలో ఏ నెట్వర్క్ బాగా పనిచేస్తుందో చెక్ చేసుకొని ఆ నెట్వర్క్లో మీరు ఉండడమే మేలు. మన ఇండియాలో JIO AIRTEL నెట్వర్క్ల కంటే BSNL నెట్వర్క్ ఫాస్ట్గా ఉండే ఏరియాలు కూడా కొన్ని ఉన్నాయి. మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ ఎవరైనా BSNL నెట్వర్క్ వాడుతూ ఉంటే వాళ్ళ ద్వారా నెట్వర్క్ స్పీడ్ ఎలా ఉందో కనుక్కొని తర్వాత అవసరమైతే BSNL లోకి మీరు పోర్ట్ అవ్వండి. ఒకవేళ మీరు డ్యూయల్ సిమ్ కనుక వాడుతున్నట్లయితే ఒకవేళ రెండవ సిమ్ అనేది అంతగా అవసరం లేకపోతే దాన్ని ఖచ్చితంగా పక్కన పెట్టేయడం మేలు. దాని ద్వారా మనము నెలవారీ డబ్బులు ఆదా చేయొచ్చు. ఫ్యూచర్లో BSNL నెట్వర్క్ కెపాసిటీ బాగా పెరిగి JIO మరియు AIRTEL తో పోటీకి వస్తుంది. ఆ తర్వాత BSNL కి పోర్ట్ అవుదామన్న ఆలోచన చాలా ఉత్తమమైనది. ఒకవేళ మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నట్లయితే వారికి మొబైల్ ఇంటర్నెట్తో అంతగా పని లేకపోతే వాళ్ళకి BSNL సిమ్ కార్డ్ తీసివ్వడమే చాలా బెటర్. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో వాళ్ళతో షేర్ చేయండి. Thank you.